అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఉదయాన్నే బాబుకైతే క్యారేజ్ కట్టిస్తున్నానండి. బాక్స్ అయితే మాత్రము ఆ రోజు కొంచెం అన్నం అయితే పెట్టాను, ఒకవైపు అయితే రసం పెట్టేస్తున్నాను. ఇదైతే పెరుగు చట్నీ చేశాను, అంటే బిర్యానీలోకి ఈరోజు చికెన్ బిర్యానీ చేశాను. నైటే చికెన్ తెచ్చారండి, కొంచెం ఉంచి మ్యాగ్నేట్ చేసి ఉంచాను. ఉదయాన్నే వేరంగా అయితే అయిపోద్ది కదా బిర్యానీ అని. కొంచెం అంటే నాన్ వెజ్ ఈ రోజుతో లాస్ట్ కదండి, బుధవారం అయితే నాన్ వెజ్ వండాను, ఈ రోజుతో లాస్ట్. ఎందుకంటే శ్రావణ మాసం అంతా కూడా మేమైతే నాన్ వెజ్ అనేది తిన్నాను, అందుకనే ఈ రోజుతో లాస్ట్ కాబట్టి ఈరోజే వండేసాను. అది వండేసి బాక్స్ అయితే కట్టేస్తున్నాను బాబుకి అయితే. నైటే ఉందిలేండి, చికెన్ వండాను కదా, నైట్ కొంచెం కర్రీ అయితే ఉంది, అది కొంచెం తినేటప్పుడు వేడి చేసుకుంటే సరిపోద్ది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదైతే మాత్రం బిర్యానీ ఒకటే బాబుకి అయితే కట్టాను. అది కొంచెం పెరుగు చట్నీ కూడా పెట్టేసి కొంచెం ఫ్రూట్ కూడా పెట్టేసి బాక్స్ అయితే కట్టేసాను. ఇప్పుడైతే మాత్రం ఇంటిని అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇది 3 రోజులు తీసానండి ఈ క్లీనింగ్ అనేది, అంటే చేయడం కూడా 3 రోజులు అయ్యింది క్లీనింగ్ చేయడం అనేది. వంటగది ఒకటే ఒక పూట కాదు, సారీ ఒక్క రోజు పట్టిందండి. అంటే మొత్తం ఇది కబోర్డ్ వరకే కానీ లోపల అసలు కబోర్డ్స్ ఉన్నా సరే ఎంత దుమ్ము ఉందండి, అసలు చెప్పలేను, అసలు దుమ్ము చాలా విపరీతంగా పట్టేసింది. అదీ కాక డోర్లు వేసుకునే ఉంటాను, అయినా సరే దుమ్ము ఎలా పట్టిందో నాకైతే అర్థం కాలేదు. మొత్తం అవన్నీ మళ్ళీ మొన్న ఎప్పుడు సంక్రాంతికే క్లీన్ చేశాను కదా, మళ్ళీ అది కాక నెల నెలకి కూడా నేను కొంచెం అంటే డీప్ క్లీన్ చేయనులేండి, మామూలుగానే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. బయటకైతే మాత్రం చాలా నీట్గా ఉన్నట్లుగానే కనిపించింది, కానీ విపరీతంగా దుమ్ము ఉంది. పైన ఏవి కూడా నాకు అందవు కదా, అందుకనే మా వారికైతే కొంచెం బతిమలాడానండి. పైన ఉన్నవన్నీ కూడా మా వారు దులిపేసి స్ప్రే చేసి దాన్ని అయితే కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నారు. లోపల ఉన్నవన్నీ కూడా తీసేసి మొత్తం క్లీన్ చేస్తున్నారండి. ప్రతిది కూడాను సామాన్లు అవన్నీ కూడా లోపల ఉంటాయి కదండి, ప్రతిది కూడా తీసుకొని అవి క్లీన్ చేసుకుని మళ్ళీ లోపల పెట్టుకుంటున్నాను. అయితే ఇంకా ఈ పప్పులు ఉప్పులు అవన్నీ కూడా వేసుకున్న డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదండి. నేను ఇంకెలాగో ఈ డబ్బాలు కూడా ఎప్పుడు ఏదైనా బాక్స్ ఖాళీ అయ్యిందనుకోండి, అది క్లీన్ చేసేసి మళ్ళీ వేరేవి వేసుకుంటాను సామాన్లు అవన్నీ తెచ్చుకొని. అలా చేసుకోవడము వల్ల నేను ఈ డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేయలేదు, అన్నీ నీట్గానే ఉన్నాయి. కాకపోతే కొంచెం కబోర్డ్లో ఉంటాయి కదండి, లైట్గా అయితే ధూళి అవన్నీ కూడా బాగా పట్టాయి. వాటిని అయితే అన్నీ తీసుకొని ఒకసారి అయితే బాగా దులుపుకొని అవన్నీ మళ్ళీ తుడుచుకొని నీట్గా పెట్టుకుంటున్నాము. ఈ స్ప్రే అనేది నేను ఇంట్లోనే చేశానండి, చాలా బాగా పనిచేస్తుంది. జిడ్డు మరకలు గట్రా ఎక్కడున్నా సరే ఈ స్ప్రే చేసేసి ఇలా తుడడం వల్ల చాలా నీట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇది ఈ వీడియోలో పెట్టానండి. లాస్ట్ టైము ఎప్పుడు ఉగాదికి ఏదో సంథింగ్ అనుకుంటా, నాకు పెద్ద ఐడియా లేదు ఎప్పుడు పెట్టాను అనేది. వీలుంటే ఈ వీడియో అనేది నేను మళ్ళీ ఈ స్ప్రే నాది అయిపోయింది, మళ్ళీ చేస్తానండి. కావాలంటే ఎవరైనా నేను మళ్ళీ వీడియోలో పెడతానులేండి, షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ మళ్ళీ స్ప్రే చేసి నేను వీడియో పెడతాను. అంటే చాలా నీట్గా వదులుతుందండి. చిమ్లీ పెట్టాను కదా, అక్కడ జిడ్డు మార్కులు కానీ ఎక్కడున్నా సరే కబోర్డ్ వర్క్ జిడ్డు మార్కులు కానీ, అంటే చిమ్లీ పెట్టినా సరే డోర్లు వేసి ఉంటాయి కదండి, మనము పోపు గట్టు పెట్టినప్పుడు ఆ జిడ్డు అనేది కూడా కబోర్డ్స్కి అనేది లైట్గా చిమ్లీ ఉన్న దగ్గర అయితే పడుతుంది. అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అది కాక మామూలు కొలింతో వేసుకొని ఈ కబోర్డ్స్ని క్లీన్ చేశాను అనుకోండి, అది ఏంటవుతుందంటే కొంచెం అంటే మచ్చ మచ్చలాగా అయిపోయి అక్కడక్కడ ఈ కబోర్డ్స్ అంటే బాగా రావట్లేదు. ఇదంతా కూడా వుడ్ కదండి, అది పాడైపోతుంది పైన ప్లైవుడ్ అనేది. అందుకని ఈ క్లీనింగ్ అనేది అదే ఈ క్లీనింగ్ ఉండదు కదా లిక్విడ్ అనేది, అది ఇంట్లో తయారు చేసుకున్నాను. అది కూడా అవన్నీ కూడా చేసుకుని నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. పైన అంతా కూడా పై ఉన్నవన్నీ నాకైతే అందవు కదండి, మా వారికైతే అందుతాయి. అవన్నీ కూడా అతను క్లీన్ చేశారు. కిందవన్నీ కూడా కింద సెక్షన్ అంతా నేను క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఈ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, వీటిని ఎక్కడ ఏవి పెట్టాలనేది వాళ్ళకి తెలియదు. పెద్ద పెద్దవి అయితే పైన ఉంటాయి అన్నీ కూడా, అవి వాళ్ళు పెడతారు, అవి మనం తీయలేము కూడాను. ఇవి అంటే చిన్న చిన్న బాక్స్లో మనకు డైలీ వేర్కి ఉపయోగపడినవి అవన్నీ కూడా ఉంటాయి కదండి. అవన్నీ అయితే మాత్రం మనం ఎక్కడ పెట్టుకుని మనకే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళకి అలవాటు ఉండదు కదా మగవాళ్ళకి. అందుకని అవన్నీ కూడా నేనే తీసేసి అవన్నీ కూడా నేను క్లీన్ చేస్తున్నాను. మిడిల్లో ఉన్నవి కిందన ఉన్నవి ఇవన్నీ కూడా మనము నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఏవి ఎక్కడ పెట్టాలా అనేది. అయితే మీ ఇంట్లో కూడా ఇలా మీ వారు ఎలా హెల్ప్ చేస్తారండి? ఉంటే అలాగే చేస్తే మాత్రం నాకు కమెంట్ చేయండి. నాకైతే మాత్రం ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఖాళీ ఉంటే హెల్ప్ చేస్తారండి, లేకపోతే లేదు. ఈ ఒక్క రూమ్కి హెల్ప్ చేశారు, మిగతా రూమ్లన్నీ కూడా నేనే చేసుకున్నానులేండి. మళ్ళీ దేవుడి రూమ్లో పైన ఇత్తడి సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి ఆ రూమ్ ఎలాగ దులిపారు. మిగతా 2 రూమ్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేనే క్లీన్ చేసుకున్నాను, నేను మా బాబు. మధ్యలో ఆదివారం వచ్చింది, అంటే ఇది వర్క్ అనేది శనివారం నుండి స్టార్ట్ చేశాను. శనివారము, ఆదివారము, సోమవారం 3 రోజులు దులపడం అయితే అయిపోయింది. మరి మంగళవారం ఇంకేం చేయలేదండి. మొత్తం అంటే బాడీ పెయిన్స్ అవన్నీ కూడా వచ్చాయి ఇవన్నీ చేయడం వల్ల అనుకుంటా. ఈ దుమ్ము డస్ట్ ఉంటుంది కదా, అది నాకు పడదు. అందులో మాస్క్ కూడా పెట్టుకోలేదండి దులిపినప్పుడు, అందువల్ల అనుకుంటా కొంచెం జలుబులాగా ఒళ్ళంతా నొప్పి అవన్నీ కూడా వచ్చాయి. అందుకని మంగళవారం కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ బుధవారం అనేది వంట అవన్నీ కూడా వేరే స్టార్ట్ చేసి స్టీల్ సామాన్లు అవన్నీ కూడా ఇత్తడి సామాన్లు అవన్నీ లైట్గా కొద్దిగానే ఉన్నాయిలేండి, ఎక్కువగా ఏం లేవు. అవన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా పండగే కదండి, అంటే అమ్మవారు అవన్నీ అమ్మవారి పండగలు పూజలు అన్నీ కూడా చేసుకుంటాం కదా. ఇల్లు ఎంత నీట్గా ఉంటే అలాగే అమ్మవారు కూడా అలాగే ఇంట్లో ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రతి మూల కూడా ఉండండి, ప్రతి మూల ప్రతి దగ్గర కూడా ఎంత నీట్గా ఉంచుకుంటే అమ్మవారి కటాక్షం అంతలా ఉంటుంది. ఇంటి నిండా పట్లు కట్టేసి బూజులు దులుపుకోకుండా అవన్నీ ఉంటే అస్సలు నాకు అలా ఉండాలనిపించదు. మెయిన్ ఏంటంటే అలా ఉండాలనిపించదు, నీట్గా ఉంచుకోవడమే నాకు అలవాటు. ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మనం వాడుతాం కదండి, బట్టలు వేసుకుంటాం కదా, అవి కూడాను ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కోవడం మంచిది. ఈ శ్రావణ మాసంలో ఎక్కడవక్కడ బట్టలు ఉంచుకొని అలా ఉంచకూడదు. అలా అదే కాక మనం కూడాను ఎప్పుడు ఇంట్లో గొడవలు ఆడుకోవడం అవన్నీ కూడా చేయకూడదు. కొన్ని కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి కదా, అవన్నీ ఫాలో అవడం వల్ల మంచిదే కదండి. అయితే శ్రావణ మాసం మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను. దులపడాలు తోమడాలు అన్నీ అయిపోయాయండి. ఇంకా పూజ రూమ్ ఉన్నది, అదంచం శనివారం అయితే చేసుకుంటాను. ఇంకా ఏసీతో పని లేదు కదండి, అందుకనే ఇలా అయితే క్లీన్ చేసుకొని ఉంచుకుంటున్నాం. ఇలా క్లీన్ చేయడం వల్ల లోపల ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏసీతో పని లేదంటే ఇంక వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం కూల్గా ఉంది కదా, ఎప్పుడో అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదని ఇలా క్లీన్ చేసేస్తున్నాను. ఇది 3 రోజులు తీసిన వీడియో అని చెప్పాను కదండి. క్లీనింగ్ చేసింది 3 రోజులు టైం అయితే పట్టింది. అంటే ఒక్కొక్క రూము ఒక 2 రూములు ఒక రోజు, 2 రూములు ఒక రోజు అలా తీసుకున్నాను, క్లీనింగ్ చేసుకున్నాను. అలాగే తోమడాలు అవన్నీ కూడా చేసుకున్నాను. ఇవి స్టీల్వి అవన్నీ కూడా ఉంటాయి కదండి, ఫంక్షన్లకి గట్రా వెళ్తే వాళ్ళు ఇస్తుంటారు అవి కూడాను. అది కాక మా వారైతే వీడియోగ్రాఫర్ కదా, ఫొటోస్ అవన్నీ కూడా తీస్తుంటారు. ఆ ఫంక్షన్లకి గట్రా వెళ్తే ఇచ్చేవి కూడా ఉంటాయి అవన్నీ కూడా. ఇంకా పై ఇంటికి వచ్చేటప్పుడు కొంతమంది కొన్ని గిన్నెలు అయితే ఇచ్చానండి. ఇవన్నీ బాక్సులు కూడా మనకి ఇంపార్టెంట్ అనుకున్నవి అయితే ఉంచాను, చాలా వరకు బయటకైతే ఇచ్చాను. ఇవన్నీ కూడా తోముకొని ఇప్పుడైతే కబోర్డ్లో పేర్చుకోవాలి. నా క్లీనింగ్ అన్నీ కూడా అయిపోయాయండి. పూజలకి ఇంకా రెడీ అయిపోయినట్లుగా మొత్తం ఇంటిని మొత్తం క్లీన్ చేస్తాను. పూజ రూమ్ అనేది శనివారం క్లీన్ చేస్తే మొత్తం క్లీనింగ్ అయిపోయినట్లే. మీవే కూడా అయిపోయండి. అయిపోతే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అయితే ఇత్తడి సామాన్లు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా నీట్గా అయితే పేర్చేసుకున్నాను. మొత్తం నీట్గా దులుపుకొని రెడీ అయితే చేసుకున్నాను. ఇంకా శ్రావణ మాసం ఎప్పటికి వస్తుందా అని వెయిటింగ్ అండి. ఆదివారం నుంచి అయితే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోద్ది, మన పూజలు కూడా స్టార్ట్ అయిపోద్ది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.